హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో లాంగ్ ఫార్మాట్ వీడియోస్ కూడా చేసి చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఇంకొకటి ఏంటంటే మధ్యలో వినాయక చవితి వచ్చింది. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ కూడా మళ్ళీ వచ్చింది. దానివల్ల నేను అయితే చేయలేకపోయాను. కానీ మళ్ళీ మన ఛానల్లో రెగ్యులర్గా అయితే మళ్ళీ లాంగ్ ఫార్మాట్ వీడియోస్ అయితే చేద్దాం. అండ్ ఇకపైన కూడా వచ్చేస్తాయి. ఈ వీడియో ఫార్మాట్ వచ్చేసి మీకు తమ్నైల్ చూసిన వెంటనే అర్థమైపో ఉంటుంది. నేనైతే లాస్ట్ మంత్ ఆగస్ట్ 13th అయితే ఎలివేటర్ Part 1 అయితే రిలీజ్ చేశాను. అది ఎవరైనా చూడకపోతే వీడియో ఎండింగ్లో ఐ కార్డ్స్లో అయితే విడిచిపెట్టేస్తాను, మీరైతే చూసేయండి. అండ్ అది ఫస్ట్ అయితే ఆ వీడియో చూడండి, దాని తర్వాత ఆ వీడియోకి కంటిన్యూస్నే ఈ వీడియో. అండ్ నేను కూడా ఇలాంటి హర్రర్ సిరీస్లు మీ చేయాలి అంటే మీ సపోర్టింగ్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. సో ఈ వీడియోకి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే like and share and subscribe మాత్రం మర్చిపోవద్దు. Now let's get into the video. నేను అలా మెల్లగా నడుస్తున్నాను, కానీ ఏదో తేడాగా ఉంది. రోడ్ సైన్ లాంగ్వేజ్ కూడా నాకు ఏమీ అర్థం కావడం లేదు. దారిలో వెళ్తున్న వాళ్ళు కూడా నా వైపు చూసి ఒకే మాట మాట్లాడుతున్నారు, నువ్వు ఇక్కడ ఉండకూడదు అని. నేను అలా ఎక్కడ తిరుగుతున్నానో ఏం చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. నేను ఉన్న మాల్ దగ్గరికి మళ్ళీ వచ్చాను. ఆ మాల్ గోడల పైన పోస్టర్లు, పెద్ద పెద్ద పోస్టర్లు ఉన్నాయి, కానీ దాని మీద ఫేసులు అన్నీ బ్లర్గా ఉన్నాయి. నా ఫోన్లోని contacts none are my people అని చూపిస్తుంది. Date and time and year చూస్తే నేను లేని టైము, నేను లేని సంవత్సరం అంతా అలానే చూపిస్తుంది ఫోన్లో కూడా. నాకు ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. నేను అసలు ఈ ఎలివేటర్లోకి ఎందుకు వచ్చాను అని మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టాను ఒక దగ్గర కూర్చొని. నేను ఎప్పటిలాగే ఆఫీస్ నుంచి వచ్చి ఒకరోజు మా ఇంటి దగ్గర కూర్చొని రీల్స్ చూస్తుంటే నైట్ 11:45కి ఒక డిఎం వచ్చింది. ఒక మిస్టీరియస్ డిఎం వచ్చింది. నువ్వు నిజం తెలుసుకోవాలి అంటే 10 ఫ్లోర్లు ఉన్న మాల్కి రా అని అయితే ఆ మెసేజ్లో ఉంది. నేను ఆ క్యూరియాసిటీ వల్లే ఆ మాల్ దగ్గరికి అయితే వెళ్ళాను. నిజానికి ఆ రాత్రి ఆ మాల్ చాలా నిశ్శబ్దకరంగా, అవతల వాళ్ళని భయపెట్టే విధంగా అయితే అంత నిర్మానుష్యంగా అయితే ఆ మాల్ ఉంది.
మెల్లిగా అన్నీ అర్థం అవడం మొదలైంది. ఈ ఎలివేటర్ ఫ్లోర్స్లో ఆర్డర్ ఫాలో చేయడం నార్మల్ కాదు. ప్రతి ఫ్లోర్కి ఒక సింబల్ ఉంటుంది, ఒక సింబల్ని రిప్రజెంట్ చేస్తుంది. ఫస్ట్ నెంబర్ 4 అంటే ఎర్త్, నెంబర్ 2 అంటే blood, number 6 sacrifice, number 10 gate, number 5 offering. 5వ ఫ్లోర్ వద్ద వచ్చిన ఆ స్త్రీ తను ఒక దెయ్యం కాదు, తను ఒక మాంత్రికురాలు. నేను ఆ ఆర్డర్ని ఫాలో చేయడం ద్వారా ఆ విల్లా గేట్స్ ఓపెన్ చేశాను. ఇది నాకు అప్పుడు అర్థమయ్యింది. ఆ విల్లాలో ఉన్న విగ్రహాలు, ఇంకా అక్కడ ఉన్న గుర్తులు అవన్నీ రక్తంతో అయితే కప్పేసి ఉన్నాయి. ఒకసారి విక్టిమ్ ఆ రూమ్లోకి అడుగు పెడితే సోల్ని, అతని యొక్క ఆత్మని వేరే ప్రపంచంలోకి అయితే తీసుకు వెళ్ళిపోతుంది. అక్కడ అయితే ఆ ఆత్మని అయితే లాక్ చేసేస్తుంది. సాధారణంగా బయటికి అయితే తిరిగి వెళ్ళలేరు. కానీ నేను ఆ ఎలివేటర్ని గేమ్ ఆడుతున్నప్పుడు రూల్స్ అయితే బ్రేక్ చేశాను. దానివల్ల నా సోల్ అంటే నా ఆత్మ అక్కడ ట్రాప్ అవ్వలేదు. కానీ నేను అసలు ఎక్కడున్నాను, అసలు ఏ లోకంలో ఉన్నాను, నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఆ విల్లాలోని కొన్ని రోజులు అయితే అక్కడ గడిచిపోయాయి. అసలు ఆ స్త్రీ నా వెనుకే ఉండడం, వినయ్ నా వైపు చూడు, వినయ్ ఒకసారి నాతో మాట్లాడు అనేసి అయితే నన్ను రోజు పదే పదే ఫోర్స్ చేయడం అయితే చేస్తుంది. కానీ నేను ఎప్పుడు కూడా తన వైపు చూడకుండా ఆ విల్లాలోనే కొన్ని రోజులు అయితే గడిపేశాను. అక్కడి ప్రతిరోజు ఆ స్త్రీ రిఫ్లెక్షన్ కనబడుతూనే ఉండేది. నేను ఆ విల్లాలోని ఎక్కడ కూర్చొని వీడియోస్ ఏదో ఒకటి చూసినా కూడా ఆ స్త్రీ నా వెనుక నీడ అయితే నాకు ప్రతిసారి అయితే కనిపించేది. దీనికి మార్గం కనుక్కోవాలి, నేను ఎలాగైనా నా ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి అనేసి అయితే నేనైతే అనుకున్నాను. చివరిగా అయితే ఒకరోజు ఆ విల్లాకి దూరంలో ఒక పాత మనిషి అయితే నాకు కనిపించారు. ఆ మనిషి దగ్గరికి నేనైతే పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఆ మనిషితో అయితే మాట్లాడడం మొదలుపెట్టాను. ఆ మనిషి నా గురించి మొత్తం చెప్పాడు. నువ్వు నీ ప్రపంచానికి తిరిగి వెళ్ళాలి అంటే ఈ విల్లాకి అతి దూరంలో ఒక దట్టమైన అడవి ఉంది. ఆ దట్టమైన అడవి దాటిన తర్వాత ఒక పెద్ద ఆలయం ఉంటుంది. ఆ ఆలయం దగ్గరికి నువ్వు వెళ్ళగలిగితే నువ్వు నీ ప్రపంచానికి వెళ్ళిపోయినట్లే. ఒక్కసారి ఆ ఆలయం డోర్స్ ఓపెన్ చేస్తే అవి ఎప్పటికీ క్లోజ్ అవ్వవు అని అయితే ఆ మనిషి నాకు చెప్పాడు.
ఇది విన్న నాకు చాలా ఆనందం అనిపించింది. నేను నా ప్రపంచానికి తిరిగి వెళ్ళిపోవచ్చు, ఎప్పట్లాగే నేను నా పనులు చేసుకోవచ్చు అనేసి అయితే నేను అనుకున్నాను. అతను చెప్పిన దారిలో అయితే ప్రయాణం చేయడం స్టార్ట్ చేశాను. మొత్తానికి ఆ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను. ఆ టెంపుల్స్ దగ్గర అయితే దగ్గరికి వెళ్ళిన తర్వాత నేనైతే హమ్మయ్య! మరి కొద్ది క్షణాల్లో నా ప్రపంచానికి నేను వెళ్ళిపోతున్నాను అని చాలా సంతోషంతో, అప్పటి వరకు ఆ అడవి చాలా పొడవైంది కావడం వల్ల ఆ టెంపుల్ దగ్గరికి వచ్చినప్పటికీ నేను చాలా అలసిపోయాను. అయినప్పటికీ ఆ టెంపుల్ యొక్క డోర్లు స్లోగా అయితే తెరవడం అయితే స్టార్ట్ చేశాను. స్లోగా అయితే ఓపెన్ చేశాను. అప్పుడు ఆ స్త్రీ వెనుక నుంచి ఇది నీ వల్లే జరిగింది అనేసి అయితే అన్నది. That's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి అండ్ మన ఛానల్ని Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ అయితే ఈ మంత్ రావాల్సిన హారర్ ఎపిసోడ్ అయితే కొంచెం లేట్ అయ్యింది. నెక్స్ట్ అయితే ఆ హారర్ ఎపిసోడ్ అయితే వచ్చేస్తుంది. అండ్ అంతవరకు మన ఛానల్ని అయితే ట్యూన్ చేస్తూనే ఉండండి. Thank you so much.